జగన్ గారు గెలిస్తే ఎవరికి మద్దతు ఇస్తారు అంటే, ఓడినా గెలిచినా సెంటర్లో మాత్రం ఒకరికైతే మద్దతు ఇవ్వాలి. ఎవరికి మద్దతు ఇస్తారు అనేది నిజం చెప్పాలంటే గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తనంతట తానే బయటకు చెప్పేంత వరకు మనకి ఎవరికి తెలియదు, విశ్లేషకులకు కూడా తెలియదు. బట్ జనరల్గా ప్రజలందరూ అనుకునేది ఏంటంటే 90 to 80% of ప్రజల యొక్క ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంటే భావన, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇవ్వచ్చు అని ఒక 90% యొక్క ప్రజలు, విశ్లేషకులు అందరి యొక్క అభిప్రాయం ఇవ్వచ్చు అని అందరూ అనుకుంటున్నారు. మెంటల్గా ఫిక్స్ అయిపోయారు మొత్తం, జగన్ గారు బీజేపీకి మద్దతు ఇస్తారు అని ఫిక్స్ అయ్యారు. ఓకే, ఎందుకంటే మనకు తెలుసు మేజర్గా సిచ్యువేషన్స్ ఇవంతా, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇవన్నీ తెలుసు కాబట్టి, మళ్ళీ ఆయనే అధికారంలోకి వస్తారు కాబట్టి బీజేపీకి మద్దతు ఇవ్వచ్చు అనేటువంటి ఆలోచనలు మెజారిటీ ఆఫ్ విశ్లేషకులు, పార్టీలు అందరూ ఉండుండొచ్చు. ఓకే, బట్ పాసిబుల్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పాసిబుల్ ఆప్షన్స్ చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలా లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తే అది లాస్ట్ ఆప్షన్ ఆయనకి. 0% కాంగ్రెస్కి మద్దతు ఇవ్వను అనేది ఏమి ఉండదు. ఒకవేళ వాళ్ళ అధికారంలోకి వస్తే ఆయన ఆల్రెడీ చెప్పారు కదా, ఎవరు అధికారంలోకి వచ్చినా మేము బార్గెన్ చేసుకుంటాం సెంట్రల్ గవర్నమెంట్లో అన్నప్పుడు, ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటే ఆయన బార్గెన్ చేసుకుంటాను అనేదే కదా మెయిన్ ఉద్దేశం. But that is the third option, last option. ఎందుకంటే కాంగ్రెస్ వల్లే ఆయన ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ వల్ల ఆయన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ నుంచి చీలిందే party YSRCP party, right. Moreover సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఎంతో సత్సంబంధాలు పెట్టుకొని ఈయన హెల్ప్ తీసుకుందామని అంటే అది లేదు, డైరెక్ట్గా తీసుకొచ్చి ఇప్పుడు షర్మిల గారిని తీసుకురావడం అది ట్రిగ్గర్ అయిపోయింది ఎక్కువగా. షర్మిల గారిని పంపించకుండా ఉండాల్సింది. ఓకే సరే, ఏది ఇంకా మాట్లాడింది ప్రతిసారి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ what ever, right, అది కూడా ఆయన బాగా బాధించి ఉండొచ్చు, అది కూడా జగన్ గారిని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఓకే, ఈ రీజన్స్ని బట్టి కాంగ్రెస్కి మద్దతు ఇస్తారా అనేది ఇంకా అది లాస్ట్ ఆప్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి. అది కాదు ఇంకా నెక్స్ట్ ఏంటంటే బీజేపీకి మద్దతు ఇవ్వటం. బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది అని చాలామంది. ఇప్పుడు కాంగ్రెస్కి లాస్ట్ ఆప్షన్ అంటే ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ రోలో ఉన్న ఆప్షన్ ఏంటంటే బీజేపీకి మద్దతు ఇవ్వటం. సో దానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. మోరోవర్ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందని ప్రజలు ఎక్కువగా అనుకుంటున్నారు. బట్ ఎవరు వస్తారో మనకు కరెక్ట్గా తెలియదు. బట్ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ప్రజలు అనుకుంటుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ లాస్ట్ ఆప్షన్ అయితే ఇంకా ఫస్ట్ ఆప్షన్ బీజేపీ. సో బీజేపీకి ఇస్తారని ప్రజలు అనుకుంటున్నట్టుగా, విశ్లేషకులు అనుకుంటున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇవ్వచ్చు అనే దాంట్లో ఆ యొక్క సత్యం అయితే, ఆ అవకాశం అయితే 100కి ఒక 70-80% ఉంది, ఇవ్వచ్చు. బట్ బీజేపీ వాళ్ళు కూడా జగన్ గారిని ఇబ్బంది పెడుతున్నారు. First of all BJP Chandrababu Naidu గారితో పొత్తు పెట్టుకోవటంతో అక్కడి నుంచి యాక్చువల్గా మొదలైంది ప్రాబ్లం మొదలైంది. చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు, రైట్. మోరోవర్ ఎవరెవరైతే యాంటీ జగన్ ఉన్నారో, ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం మీద ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి పతనాన్ని కోరుకుంటారు, వాళ్ళందరికీ బీజేపీ టికెట్లు వచ్చినాయి. సరే, నువ్వు పొత్తు పెట్టుకుంటే పెట్టుకున్నావు, చంద్రబాబు నాయుడు గారికి వెయిటేజ్ ఇస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి గారికి వెయిటేజ్ ఇస్తున్నారా అని తెలియాలి అంటే యాక్టివిటీస్ తెలుస్తాయి. అక్కడ కేవలం కొన్ని ఎంపీ సీట్ల కోసం పొత్తు పెట్టుకున్నాము, మాకు జగన్ అయినా చంద్రబాబు నాయుడు గారైనా ఒకటే అని వాళ్ళ మైండ్లో ఉండుంటే కేవలం పొత్తు పెట్టుకొని వేరే వాళ్ళకి టికెట్లు వచ్చి ఉండేవి. సోమీరాజ్ గారికి, జీవీఎల్ గారికి ఇట్లాంటి వాళ్ళకి టికెట్లు వచ్చి ఉండేవి. లేదు, అసలు బీజేపీ అనేది చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి వెళ్ళిపోయింది అంటానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళతో పొత్తు కన్ఫర్మ్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులు బీజేపీలో ఉన్నటువంటి కోవట్ల మొత్తానికి టికెట్లు వచ్చారు. అంటే ఇంక పక్కాగా ఇక 100% అటు మొగ్గినట్టు అనమాట. అదొకటి విషయం జరిగింది. మూడోది, ఇప్పుడు జరుగుతున్న అల్లర్లు, కొట్లాట్లు, అల్లర్లు, పోలీస్ ట్రాన్స్ఫర్లు ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించే విధంగా బీజేపీ పనిచేయట్లా. మొత్తం కూడా టీడీపీకి ఫేవరబుల్గా వచ్చేటట్టుగా పనిచేస్తున్నారు. కనీసం పోలీస్ ఆఫీసర్లను కూడా మార్చుకోలేనటువంటి కండిషన్లోకి తీసుకొచ్చారు. చూడండి, ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని చేజింగ్ చేశారు అరెస్ట్ చేయడానికి, రైట్. చాలా చోట్ల అల్లర్లు జరిగాయి. మొత్తం 1300 మంది మీద ఎఫ్ఐఆర్లు పెట్టారు. ఎంత కూడా ఏంటి అని అంటే ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు పాసిబుల్గా, నేను అందుకే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను ఏంటంటే బీజేపీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పైసా లాభం లేదని. ఇప్పుడు ఈ ఎలక్షన్లో తెలిసిపోయింది వాళ్ళ వల్ల పైసా లాభం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఒక అస్సలు కోఆపరేషన్ లేదు. అటు పోలీస్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తున్నారు, రైట్. సెక్యూరిటీ సహకరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకే సహకరిస్తున్నారు, వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు చెప్పిన వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. మోరోవర్ నరేంద్ర మోడీ గారు జగన్ గారు గెలవడు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంపాసిబుల్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోవచ్చు అని నేషనల్ ఛానల్లో ఇచ్చారు. ఓకే, ఇదంతా కాకుండా ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిని కూడా పట్టుకొచ్చారు. ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి యొక్క మూమెంట్స్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఈ ఎలక్షన్స్కి కాంగ్రెస్ వాళ్ళతోటి అతను కాంగ్రెస్కి పనిచేస్తానికి ముందుకెళ్ళాడు. First he try to alliance with Collaborate with Congress party. అంటే 2014లో బీజేపీకి పనిచేశాను, నేను సక్సెస్ అయ్యాను, మిమ్మల్ని గెలిపిస్తాను, నన్ను మీరు స్ట్రాటజిస్ట్గా పెట్టుకోండి అని కాంగ్రెస్కి ట్రై చేస్తే వాళ్ళు దొబ్బేయమన్నారు ప్రశాంత్ కిషోర్ని. ఓకే, అతనికి కోపం వచ్చి కాంగ్రెస్ మీద కోపం ఉంది. ఇప్పుడు అతను ఏం చేస్తాడు, క్లియర్గా బీజేపీ ఏజెంట్గా తయారయ్యాడు అతను. Prashant Kishor became a BJP agent. He is working as an agent to BJP, right? మొత్తం ఎనాలిసిస్లు మొత్తం అలానే చేస్తున్నాడు. ఒకసారి బీజేపీకి టచ్లోకి వచ్చి బీజేపీకి ఏజెంట్ అయితే ఆటోమేటిక్గా టీడీపీకి టచ్లోకి వచ్చేస్తారు కదా. సో టీడీపీలోకి టచ్లోకి వచ్చారు. ఎలక్షన్ అయిపోయేంత వరకు జగన్మోహన్ రెడ్డి బాగా ఘోరంగా ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడుకి 150 సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. ఎలక్షన్ అయిపోయిన దాకా మాట్లాడాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా స్లోగా మాట మాట మార్చడం మొదలెట్టాడు. ఎందుకు? జగన్ గారిని హర్ట్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. అది ఎలక్షన్ అయిపోయిన దాకా ఒకటి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్ గారి హెల్ప్ కావాలి వాళ్ళకి, ఓకే అనేది బీజేపీ. అదే completely selfish kind of activities done by BJP. అది ప్రశాంత్ కిషోర్ మాటలు కానీ, వాళ్ళు పెట్టుకున్న పొత్తులు కానీ, వాళ్ళు ఇచ్చిన టికెట్లు కానీ, వాళ్ళు పోలీస్ వ్యవస్థ కానీ, ఆఫీసర్లు మార్చడం కానీ, ఇప్పుడు గొడవ కానీ, మాచర్ల గొడవ కానీ, రైట్, రాయలసీమలో జరిగిన గొడవలు కానీ, పెట్టిన కేసులు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఏది కూడా nothing is cooperative for Jaganmohan Reddy గారు. మొత్తం కూడా జగన్కి యాంటీగా జరుగుతున్నాయి బీజేపీ వ్యవస్థ నుంచి. మరి అలాంటప్పుడు ఈయన వెళ్ళి మళ్ళీ అదే పార్టీకి మద్దతు ఇస్తాడా అని ఆయన ఆలోచించుకుంటే ఆయనకి అర్థమైపోయింది, నేను వీళ్ళకి ఇదే పార్టీకి నేను మద్దతు ఇవ్వాలా, ఇంక నాకు ఆప్షన్ లేదు కాబట్టి బీజేపీకే ఇద్దాము అని మొగ్గొచ్చాము. బట్ ఆ బాధ, ఆ పెయిన్ అనేది 100% జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండేది. వీళ్ళు నాకు కోఆపరేట్ చేయలేదు, టీడీపీతో పొత్తు పెట్టుకుని నన్ను ఇబ్బంది పెట్టారు అనేటువంటి బాధ, ఆ కోపం అనేది మాత్రం 100% జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండేది. ఒకవేళ మద్దతు ఇచ్చినా మాత్రం అది మనసులో పెట్టుకొని టైం వచ్చినప్పుడు కొడతాడు 100% జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీకి ఆ టైం వచ్చినప్పుడు 100% దెబ్బ కొడతాడు జగన్ గారు. ఆ విధంగా నాన్ కోఆపరేటివ్ మూమెంట్ తోటి ఇప్పుడు జగన్ గారిని ఇబ్బంది పెట్టారు 2024 ఎలక్షన్స్కి. సో ఇది సెకండ్ ఆప్షన్. సో ఇంకా మూడో ఆప్షన్ ఏంది, third front. థర్డ్ ఫ్రంట్కి ఆయన మనసులో ఉందా లేదో నాకు తెలీదు. నాలాంటి వాళ్ళని ఇప్పుడు నాలాంటి వాడిని నేను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ యొక్క ఎలియన్స్లోకి వెళ్ళటం కానీ వాళ్ళు కోఆపరేట్ చేయడం కానీ నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే భావజాలాలు my opinions and my right ideologies are entirely different from their ideology. నేను I always think about secularism, నేను I always think about secularism, democracy, and I only talk about secularism, democracy, right, united India, భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, రైట్? ఏదో there is something called భిన్నత్వంలో ఏకత్వం, ఇవంతా కూడా మేము కోరుకునేది. కాబట్టి నేను సెక్యులర్ భావజాలంతో ఉంటాను కాబట్టి నేను 100% జగన్ గారు ఆ మద్దతు ఇవ్వకూడదని నేను కోరుకుంటున్నాను బీజేపీకి. కాంగ్రెస్కి ఎలాగూ ఇవ్వరు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆయన ఇబ్బంది పెట్టారు. కాబట్టి I will be very happy Jaganmohan Reddy గారి యొక్క థర్డ్ ఫ్రంట్ కనుక థర్డ్ ఫ్రంట్ వైపుకు మొగ్గితే, అంటే ఆ పాసిబిలిటీ ఎంత ఉందో మనకు తెలియదు. ఒక్కడెళ్ళి థర్డ్ ఫ్రంట్ పెట్టలేడు కదా. అటు పక్క కేసీఆర్ గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, పక్కన అన్న డిఎంకే వాళ్ళు కలిసి రావాలి, తమిళనాడు వాళ్ళు కలిసి రావాలి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి లేదు. ఇప్పుడు జేడీఎస్ వాళ్ళని కలుపుకోవాలి, ఇప్పుడు ఇక్కడ మమతా బెనర్జీని కలుపుకోవాలి, పక్కన నవీన్ పట్నాయక్ని కలుపుకోవాలి, వీళ్ళందరినీ కలిపే వ్యక్తి ఒకరు కావాలి. అట్లీస్ట్ ఈ సౌత్ ఇండియా ఫీలింగ్ తీసుకొని వచ్చి అసలు south India alliance, political alliance పక్కన పడేసి అసలు మీ హక్కుల్ని మీరు కాపాడుకోవడానికి సౌత్ ఇండియాలో ఉన్న పార్టీలు అన్నా సరే ఒక ఏకత్వంలోకి వస్తారంటే అది కూడా రావట్లే. కనీసం అసలు మందే తమిళనాడు నుంచి విడిపోయినటువంటి రాష్ట్రం మంది. అంటే we are Tamil Nadu is our brother. అక్కడి నుంచి అంటే not brother, mother అనే చెప్పాలి. తమిళనాడు is mother. అక్కడి నుంచి మనం విడిపోయాం. ఓకే, తెలంగాణ వేరు, తెలంగాణ అనేది వేరే స్టేట్. బట్ మంది మనకి 13 జిల్లాలు తమిళనాడు నుంచి చీలిన వచ్చినవే. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవే, మద్రాస్ ప్రెసిడెన్సీ కింద వచ్చినవే. ఓకే, బట్ వాళ్ళతో ఏమన్నా ఐడియాలజీస్ ఉన్నాయంటే అక్కడ కూడా ఐడియాలజీస్ ఎవరు తెంపారో మనకు తెలియదు. ఎక్కడ ఇది కట్ అయిపోయిందో తెలియదు. ఐడియాలజీలో ఎక్కడ కట్ అయిందో తెలియదు. తమిళనాడుకి మనకి తమిళనాడు ఐడియాలజీ డిఫరెంట్ ఉండింది, మన ఐడియాలజీ అంతా డిఫరెంట్గా ఉండింది. వీళ్ళందరూ వెళ్ళి నాకు తెలిసిన వరకు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాలు నార్త్ ఇండియాలో ఉన్న పార్టీలతో పొత్తు పెట్టుకోవడం మొదలెట్టిన ఫస్ట్ రాష్ట్రం ఈయనే అనుకుంటా. నాకు తెలియదు అంతకు ముందే ఎవరున్నారు. నాకు అవగాహన ఉన్న వరకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎన్డీఏలో చేరి 1995లో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పార్టీ తీసుకుని అప్పుడు వెళ్ళి బీజేపీలో జాయిన్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. అక్కడి నుంచే ఇప్పుడు ఏమవుతుందంటే సౌత్ ఇండియా యునైటెడ్గా ఉండి మీకు కావాల్సిన హక్కుల్ని, మీకు కావాల్సిన ఫండింగ్ మీరు తెచ్చుకోవటం, ఈ యొక్క సౌత్ ఇండియా డెవలప్మెంట్కి కావాల్సిన డబ్బుల్ని తెచ్చుకోవటం, యునైటెడ్గా వచ్చి మీకు కావాల్సిన షేర్ని అమౌంట్ని తెచ్చుకోవటంలో విఫలమవుతూ ఉన్నారు ప్రతిసారి. అంటే కేరళ విఫలమవుతుంది, తమిళనాడు విఫలమవుతుంది. ఎందుకంటే కేరళ సపరేట్గా ఉంది, వాళ్ళు ఎవరితో కలవరు, వాళ్ళు కమ్యూనిస్టు భావజాలంతో ఉంటారు. వాళ్ళు కమ్యూనిస్టు ప్లస్ కాంగ్రెస్ ఏదో కలిపి ఏవో పార్టీలు ఉంటాయి కేరళలో. తమిళనాడులో అన్నా డిఎంకే ఉండేవి, రైట్?
హెచ్డి దేవగౌడ కర్ణాటకలో సక్సెస్ అయ్యారు. సరే, ఇప్పుడు లేదండి, కాంగ్రెస్ పుంజుకుంది, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా వచ్చారు. ఓకే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కూడా రీజనల్ పార్టీ. ఇంతకుముందు తెలంగాణ రెండు కలిపినప్పుడు రీజనల్ పార్టీ. రీజనల్ పార్టీని డెవలప్ చేసింది ఎవరు? అసలు రీజనల్ పార్టీ యొక్క ఐడియాలజీ పట్టుకొచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు. అప్పటి వరకు కాంగ్రెస్ ఉంది ఆంధ్రప్రదేశ్లో, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో. ఎన్టీ రామారావు ఐడియాలజీ పట్టుకోండి. ఆయన ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు? మళ్ళీ తమిళనాడు నుంచి పట్టుకొచ్చాడు. ఆయన సినిమా యాక్టర్ కాబట్టి, అప్పుడు సినిమా ఇండస్ట్రీ తమిళనాడులోనే ఉంది కాబట్టి, అప్పటికి తమిళనాడులో ఎంజీఆర్, జయలలిత లాంటి వాళ్ళు అక్కడ సక్సెస్ఫుల్గా ఒక సినిమా యాక్టర్స్ అక్కడ సక్సెస్ అయ్యి ముఖ్యమంత్రులు అయ్యి, రైట్, వాళ్ళతో తిరిగి వీళ్ళు సినిమా సూపర్ స్టార్లు తమిళనాడులో ముఖ్యమంత్రులు అయినప్పుడు నేను ఎందుకు కాకూడదు అనేటువంటి ఐడియాలజీ ఈయనకు వచ్చి అక్కడి నుంచి తమిళనాడు నుంచి పట్టుకొని వచ్చేసి ఇక్కడ రీజనల్ పార్టీ పెట్టి బంపర్ హిట్ అయ్యాడు ఎన్టీ రామారావు గారు. ఈయన ఐడియాలజీ కూడా అదే, ఈయన వచ్చిన పెట్టిన స్లోగాన్ కూడా అదే. ఎన్టీ రామారావు గారు ఏమన్నారు? నా ఆంధ్రుల ఆత్మాభిమానం అని పార్టీ పెట్టారు. మీరు వెళ్ళి వాళ్ళకి ఢిల్లీలో మీరు సలాం చేసేది అని పార్టీ పెట్టారు. ఈ ఐడియాలజీ మళ్ళీ తమిళనాడు నుంచి వాళ్ళు అదే తమిళనాడులో అదే ఐడియాలజీతో ఉంటారు. వాళ్ళు ఎంటర్టైన్ చేయరు నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రుల్ని వాళ్ళని, రైట్. సరే, ఏదైనా సరే ఆ ఐడియాలజీని బ్రేక్ చేసి తీసుకెళ్ళి ఎన్డీఏలో గెలిపింది చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారు పెట్టిన ఒక మంచి ఆంధ్ర ఆత్మాభిమాన గౌరవాన్ని మొత్తం చీల్చి బ్రేక్ చేసి తీసుకెళ్ళి అక్కడ ఢిల్లీలో తాకట్టు పెట్టింది ఎవరంటే ఆయన. ఫస్ట్ ఎన్డీఏలో జాయిన్ అయింది. ఇంకా అక్కడి నుంచి ఇంకేమవుతుంది ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో ఒకడు ఇరుక్కున్నాడు అనుకోండి, మిగతా వాళ్ళని ఈజీగా ఇరికిస్తారు. సో అట్లా ఇరుక్కు ఇంక మొత్తం రాష్ట్రం కూడా ఇరుక్కుపోయింది రాష్ట్రం. సరే, ఏదైనా సరే ఈ థర్డ్ ఫ్రంట్ వైపుకి వెళ్ళేటువంటి ఆప్షన్ ఉంటే వీళ్ళందరూ కలిసి ఒక రీజనల్ పార్టీస్గా ఫామ్ అయ్యేటువంటి థర్డ్ ఫ్రంట్ వైపుకి అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు థర్డ్ ఫ్రంట్ వైపుకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మేబీ జగన్ గారు కూడా అదే ఆలోచనలో ఉండుంటారు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు మోసం చేశారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసినప్పుడు ఆయనకి ఆప్షన్ థర్డ్ ఫ్రంట్ అవకాశం ఉంటే, ఇంకా థర్డ్ ఫ్రంట్ ఆపర్చునిటీ లేదు, అవకాశం లేనప్పుడు ఆయన 100% బీజేపీ వైపు మొక్కుతారు. కంపారిటివ్ విత్ కాంగ్రెస్ అండ్ బీజేపీ వైపు మొక్కుతారు థర్డ్ ఫ్రంట్ అవకాశం లేకపోతే, రైట్. ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండి వాళ్ళు ఏమైనా ఇంత బార్గెయిన్ చేసి, సరే వీళ్ళేమైనా జరిగిన దానికి క్షమాపణ చెప్పి మేము మిమ్మల్ని చూసుకుంటామని ఏదో ఒకటి చెప్పి ఒకవేళ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. Anything can happen అది. So that is what. So but let us wait what will happen. Thank you.